నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ఎయిటీ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, పడుకున్న కృతికి దగ్గరగా జరిగి ఆమె చేయి పట్టుకున్న అది thank you for being my side అంటూ ఆమె నుదుటిన చిన్నగా ముద్దు పెట్టి పక్కన వాలిపోయాడు. ఎంతకీ తెల్లారని రాత్రిని తిట్టుకుంటూ ఆమె చేయి పట్టుకుని నిద్రలోకి జారుకున్నాడు. అభి ఇంట్లో వాళ్ళతో కాల్ మాట్లాడుతూ కొడుకు గురించి కనుక్కుంటూ ఆరు ఎప్పుడెప్పుడు స్పృహలోకి వస్తుందా అని ఆరాటపడుతూ వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నాడు. కాసేపటికి బయటకొచ్చిన అభి చైర్లో వెనక్కి వాలిన మహి మహి భుజంపై తలవాల్చిన వర్ణికలను చూస్తూ గోడకు ఆనుకున్న అతనిలో ఒక నిశ్చింతమైన భావన. చేతికి కట్టుతో అక్కడక్కడా గాయాలతో అలసటగా పడుకున్న మహి వైపు చూస్తూ, అనుకోకుండా మా లైఫ్లోకి వచ్చిన నన్ను ఫ్యామిలీని ఓన్ చేసుకున్నావు. నీ ప్రాణాలను లెక్క చేయకుండా మా కోసం తప్పించిపోయావు. You are my strength అన్నయ్య అని ప్రశాంతంగా ఊపిరి తీసుకొని లోపలికి వెళ్ళాడు అభి. నొప్పులతో అలసిన దేహం రెస్ట్ కోరగా బెడ్పై తల ఆనించి ఆరుని చూస్తూ ఉన్న అతని కళ్ళు మెల్లిగా మూతలు పడ్డాయి. ఇక మరోవైపు ఆకలికి తట్టుకోలేక తల్లి కోసం అల్లాడిపోతూ ఏడుస్తున్న బాబుకి వైదేహి, మీనాక్షి, నిత్య, వసుధ జాగారం చేస్తూ అష్ట కష్టాలు పడి బలవంతంగా పాలు తాగించి పడుకోబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఎంతమంది చుట్టూ ఉన్న కన్నతల్లి స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. తల్లి కనిపించగా గుక్కపట్టి ఏడుస్తూ అందరికీ చుక్కలు చూపిస్తున్నాడు బాబు. వీళ్ళు ఇంటికి చేరకముందే నిద్రపోయిన జానకికి బాబు ఏడుపులు విని మేల్కు వచ్చి గాబరాగా బయటికొచ్చింది. బాబును ఎందుకంతగా ఏడిపిస్తున్నారు? ఆరాధ్యేది? పిల్లాడికి పాలు పట్టకుండా ఏం చేస్తుంది అని వైదేహి చేతిలో ఉన్న బాబుని ఎత్తుకుని జానకి చుట్టూ చూస్తుంటే అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని మౌనంగా చూస్తున్నారు. నా మనవరాలు ఏది అని అడుగుతుంటే మొహాలు చూసుకుంటున్నారేంటి? పిల్లాడిని వదిలేసి హాయిగా పడుకుందా ఏంటి అంటుంటే మీనాక్షికి దుఃఖం ఆగలేదు. వైదేహి కళ్ళ నీళ్లతో బాధగా చూస్తూ, అత్తయ్య నీ మనవరాలు పడుకుంది, కానీ ఇక్కడ కాదు హాస్పిటల్లో అనడంతో, హాస్పిటల్ ఏంటి వైదేహి? టెన్షన్తో కళ్ళు తేలేసింది జానకి. వసుధ ఆమె చేయి పట్టుకుని, టెన్షన్ పడకండి అత్తయ్య, ముందు మీరు ఇలా కూర్చోండి అని సోఫాలో కూర్చోబెట్టింది. బాబుకు జ్వరం వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్తుంటే మాపై రౌడీలు దాడి చేశారత్తయ్య. అభిని కత్తితో పొడవబోతుంటే వాణ్ణి కాపాడడానికి ఆరాధ్య కత్తిపోటుకు గురైంది అని వైదేహి చెప్తుంటే, ఏం మాట్లాడుతున్నావు వైదేహి? ఆరాధ్యని కత్తితో పొడిచారా? అయ్యో భగవంతుడా, ఎలా ఉంది ఇప్పుడు నా బంగారు తల్లి అని అడిగింది ఏడుస్తూ. ప్రమాదం లేదత్తయ్య, పొద్దున వరకు స్పృహలోకి వస్తుంది అన్నారు అంది వైదేహి. ఇంత జరిగితే మరి నాకెందుకు చెప్పలేదు? అందుకేనా నా చిన్ని తండ్రి ఇంతలా ఏడుస్తున్నాడు అని బాబుని గుండెకు హత్తుకుని, అభి అభి క్షేమంగానే ఉన్నాడు కదా అని అడిగింది ఆందోళనగా. తలకి గాయమైంది అత్తయ్య, క్షేమంగానే ఉన్నాడు అంది వసుధ. నా బంగారాలను నేను వెంటనే చూడాలి అని జానకి లేచి వెళ్ళబోతుంటే, అత్తయ్య ఇంకాసేపట్లో తెల్లారుతుంది, అందరం కలిసి వెళ్దాం ఆమె చేయి పట్టుకుని ఆపింది వసుధ. సోఫాలో కూలబడింది జానకి. ఇద్దరు సీతారాముల్లా చిలక గోరింకల్లా ఎంత ముద్దుగా ఉండేవారు. ఏ పాడు కళ్ళు పడ్డాయో ఏమో, ఇంత పెద్ద ప్రమాదం ఎదురైంది. భగవంతుడా, వాళ్ళకే ప్రమాదం లేకుండా నిండు నూరేళ్ళు చల్లగా ఉండేలా చూడు తండ్రి అని ఏడుస్తున్న జానకిని పట్టుకొని మౌనంగా ఏడుస్తూ తనని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది వసుధ. కూతుర్ని తలుచుకుని మీనాక్షి కంటికి మింటికి దారగా ఏడుస్తుంటే అందరూ ఎమోషనల్ అయ్యారు. తెల్లారగానే ఇంటిల్లిపాది హాస్పిటల్కి చేరుకున్నారు. మనవడిని మనవరాల్ని చూడాలని ఆరాటంతో మహేంద్రతో పాటు పరుగులాంటి నడకతో ఆరు ఉన్న వార్డు దగ్గరికి వెళ్ళిన జానకి ఎదురుగా మహితో మాట్లాడుతున్న అభిని చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది. అభి, నా బంగారు తండ్రి, ఎలా ఉండేవాడివి, ఎలా అయ్యావు అని అభి మొహాన్ని చేతులతో తడిమి అతన్ని హత్తుకుంది. నాని, నేను బానే ఉన్నాను ఆమె వెన్ను నిమురుతూ అన్నాడు అభి. అతన్ని వదిలి ఆరు దగ్గరికి పరిగెత్తింది జానకి. స్పృహ లేకుండా గాయాలతో ఉన్న ఆరుని చూసి ఆమె హృదయం విలవిలలాడింది. నా బంగారు తల్లిని ఈ స్థితికి తీసుకొచ్చిన వాడెవడో గాని అంతకంతకు నరకం అనుభవిస్తాడు, పురుగులు పడిచేస్తాడు నికృష్టుడు అని తిడుతూ ఆరు పక్కన చైర్లో కూర్చుంది. ఆరాధ్య, నేను అమ్మమ్మను వచ్చాను. మొన్న ఫోన్ చేసి ఇంకెప్పుడు వస్తావు, మిస్ you అన్నావు కదా, నీకోసం వచ్చాను తల్లి, లేచి నోరారా అమ్మమ్మ అని పిలువు అని ఏడుస్తుంటే అభి ఎమోషనల్ అవుతూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఇంకాసేపట్లో స్పృహలోకి వస్తుంది నాని అని ఆమెను ఓదార్చి బయటికి తీసుకొచ్చాడు. కాసేపటికి ఈ విషయం తెలుసుకుని మురళి దంపతులు రీతుతో పాటు గుండెలు బాదుకుంటూ లోపలికొచ్చిన పార్వతి ఆరుని చూసి కన్నీరు మున్నీరైంది. ప్రణవి ఫ్యామిలీ వాళ్ళు, జయంతి వాళ్ళు హాస్పిటల్కి చేరుకుని ఎమోషనల్ అయ్యి అభిని పరామర్శించి ఆరు స్పృహలోకి రావడం కోసం ఎదురుచూస్తున్నారు. అందరి నిరీక్షణకు తెరదించుతూ ఎనిమిదవుతుండగా ఎట్టకేలకు స్పృహలోకి వచ్చింది ఆరు. ఆమె చేయిని పట్టుకుని నీరసంగా చేయిలో వెనక్కి వాలిన అభి ఆమె చేయి కదలగానే టక్కున కళ్ళు తెరిచి చూసేసరికి అప్పుడే మత్తుగా కళ్ళు తెరుస్తూ ఉంది ఆరు. అభి మొహం వెయ్యి వోల్టుల బల్బులా వెలిగిపోయింది. Aaru, miss you, miss you so much అని హ్యాపీగా నవ్వుతూ ఆమె మొహం నిండా ముద్దులు కురిపించి లవ్ you అంటూ ఆమెను పట్టుకొని చిన్న పిల్లాడిలా కన్నీరు మున్నీరయ్యాడు. అప్పటిదాకా తన గుండెల్లో మోస్తున్న వేదన మొత్తం తీరిపోయి తేలికగా అనిపిస్తుంది. ఆరు పరిస్థితి కూడా అలాగే ఉంది.
చావు అంచుల వరకు వెళ్ళొచ్చింది. ప్రాణంగా ప్రేమించే భర్తకు, ప్రాణం పెట్టుకున్న కొడుకుకు తనని ఆ దేవుడు ఎక్కడ దూరం చేస్తాడేమో అని ఎంతగానో అల్లాడిపోయిన తన ప్రాణం ఇప్పుడు పునర్జన్మ పొందినట్టుగా ఉంది. ఆరుని వదిలి ఆమె చెంప మీద చేయి వేసి అభి ప్రేమగా చూస్తుంటే అతని చేయి పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఊపిరి తీసుకుంది ఆరు. దేహాలు వేరైనా ఒకే ప్రాణంగా ఉన్న వాళ్ళిద్దరినీ ఆనంద బాష్పాలతో సంతోషంగా నవ్వుతూ చూస్తున్నారు ఇరు కుటుంబ సభ్యులు. వాళ్ళని గమనించి అభి ఆరుకి దూరం జరగగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆరు మీద పడి ఎమోషనల్ అయింది మీనాక్షి. తన వెనకాలే వచ్చి ఆరుని చుట్టేశారు అక్షయ్, ప్రసాద్, పార్వతి. అప్పటిదాకా పడిన టెన్షన్ మొత్తం పోయి ఆనందంతో వాళ్ళ కళ్ళలో నీళ్లు ఆగట్లేదు. వాళ్ళని పట్టుకుని ఎమోషనల్ అయిన ఆరు, అమ్మా ఏడవకు ప్లీజ్, నాన్న అన్నయ్య అమ్మకి ధైర్యం చెప్పాల్సిన మీరు కూడా ఏడిస్తే ఎలా, నాని ఊరుకోవే, మీరు ఏడ్చి నన్ను ఏడిపిస్తే నాకు పొట్ట నొప్పొస్తుంది మాతాజీ నీరసంగా అంటున్నా ఆరు నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు అక్షయ్. ఈ మాటలు మళ్ళీ వింటామో లేదో అని మేమంతా ఎంత నరకం చూసామో తెలుసా అన్నాడు మీనాక్షిని దగ్గరికి తీసుకుని. బాబుని తీసుకుని వైదేహి లోపలికి రాగా అందరూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ పక్కకి జరిగారు. ఒక్కరోజుకే చిక్కిపోయిన బాబుని బాధగా చూస్తున్న ఆరు దగ్గరికి అడుగులు వేసిన వైదేహి బాబుని అభికి ఇచ్చి ఆరు తల మీద చేయి వేసి నిమురుతూ గట్టిగా కళ్ళు మూసి తెరిచి చెంపల మీదుగా జారిన కన్నీటిని తుడుచుకుని దీర్ఘంగా ఊపిరి తీసుకుంది. బంగారం లాంటి నీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను. నా కొడుక్కి భార్యగా, నా ఇంటి కోడలుగా నీకు అర్హత లేదు అని ఎన్నో సూటిపోటి మాటలన్నాను. కానీ నువ్వు ఒక కోడలిగా, తల్లిగా, భార్యగా మా అందరి ప్రాణాలకు నీ ప్రాణాలు అడ్డేసి ప్రాణాలు ఇవ్వడానికి సైతం సిద్ధపడ్డావు. ఆ దేవుడి దయ వల్ల, మా అదృష్టం వల్ల నువ్వు బ్రతికావు. కానీ లేదంటే మా పరిస్థితి ఏమయ్యేదో తలుచుకోవడానికే నాకు భయంగా ఉంది. నువ్వు లేని మన ఇల్లు చీకటిగా మిగిలిపోతుంది. నువ్వు మా ఇంటి కోడలుగా రావడం మా అదృష్టం మనస్ఫూర్తిగా చెప్పి ఆరు నుదుటిన ముద్దు పెట్టుకుంది. ఎప్పుడూ తనని ద్వేషించే అత్త ఊహించని విధంగా ప్రేమ కురిపిస్తుంటే మాటల్లో చెప్పలేని ఆనందంతో ఆరు కళ్ళ వెంట కన్నీరు గోదారిలా ప్రవహిస్తుంది. అభి, మహేంద్ర వాళ్లతో పాటు ఆరు ఫ్యామిలీ అందరూ సంతోషంగా చూశారు. వైదేహి ఆరు కన్నీటిని తుడిచి త్వరగా కోలుకొని మళ్ళీ ఎప్పటిలా గలగల నవ్వుతూ ఉండాలి అనడంతో నవ్వుతూ తలాడించిన ఆరు తల నిమిరి కన్నీళ్లు తుడుచుకుంటూ వైదేహి బయటకు వెళ్ళగా సంతోషంగా అభి వైపు చూసింది ఆరు. అభి హాయిగా ఊపిరి తీసుకున్నాడు. జానకి, వసుధ, నిత్య ఆరుని పట్టుకుని ఎమోషనల్ అవ్వగా మహేంద్ర ఆరు తల మీద ఆప్యాయంగా చేయి వేసి నిమిరి నిశ్చింతగా ఊపిరి తీసుకుని బయటకు వెళ్ళాడు. అభి చేతుల్లో నుండి ఆరాటంగా తన కోసమే చేతులు చాస్తున్న బాబుని తీసుకున్న ఆరు, ఒక్కరోజులో ఎలా అయిపోయావు నాన్న, సారీ అని ముద్దుల వర్షం కురిపించి గుండె హత్తుకుని కళ్ళు మూసుకుని ఎమోషనల్ అయింది.
వాళ్ళని హ్యాపీగా చూస్తూ వసుధ వాళ్ళు మీనాక్షి వాళ్ళు బయటికి వెళ్ళగా ఆరు బెడ్ని తను కూర్చోవడానికి అనువుగా పైకెత్తిన అభి ఆమె వీపుకి సపోర్టుగా పిల్లో పెట్టాడు. పొట్టులో తీవ్రమైన నొప్పితో కూర్చోవడానికి కష్టమవుతున్నా నొప్పిని పంటి బిగువున భరించి బాబుకి పాలు పడుతుంది ఆరు. వాళ్ళిద్దరినీ చూస్తూ పక్కన కూర్చున్న అభి పెదవులపై ప్రశాంతమైన చిరునవ్వు చేరింది. కడుపు నిండక నైటంతా నిద్రలేక నీరసంగా అయిపోయిన బాబు ఆకలి తీరగానే హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. బాబుని తీసుకుని ఆరు బెడ్ని ఆమె పడుకునేలా సెట్ చేశాడు అభి. ఆ తరువాత అయాన్ రాజేంద్రలతో పాటు ఫ్యామిలీ వాళ్ళందరూ లోపలికి రాగా బాబును తీసుకుని బయట ఉన్న వైదేహికి ఇచ్చిన అభి తమ జీవితంలో ప్రళయం సృష్టించిన భూపతి నాయుడు జగదీశ్వరరెడ్డిలపై భయంకరమైన కోపంతో రగిలిపోతూ షర్ట్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేసి మెరుపు వేగంతో రోడ్డుపై దూకించాడు. చుట్టూ అందరూ ఉండడంతో అభి వెళ్ళడం ఎవరూ గమనించలేదు. మధ్యలో కారాపి తన మనిషి దగ్గర ఫుల్లీ లోడెడ్ గన్స్ తీసుకుని ఆకలి మీదున్న సింహంలా భయంకరమైన వేగంతో దూసుకెళ్తున్నాడు. అయాన్ రాజేంద్రతో పాటు రీతు, ప్రణవి ఫ్యామిలీ వాళ్ళంతా ఆరుని చూసిరాగా చివరిగా వెళ్లారు మహి, వర్ణిక. ఆరు మహిని కళ్ళ నీళ్లతో చూస్తూ thank you బావగారు, సమయానికి దేవుడిలా వచ్చారు అంటూ చేతులు జోడించగా ఆమె చేతులు పట్టుకుని ఆపి, అదే నా బాధ్యత, నువ్వు అభి మేడ్ ఫర్ ఈచ్ అదర్, మీ ప్రేమకు ఆ దేవుడు కూడా ఫిదా అయిపోయి నిన్ను క్షేమంగా ఉంచాడు అంటూ ఆప్యాయంగా ఆమె తల నిమిరాడు. ఆరు చిన్నగా స్మైల్ ఇచ్చింది. వర్ణిక కళ్ళ నీళ్లతో ఆరు చేయి పట్టుకుని నువ్వు త్వరగా కోలుకుని ముందులా సంతోషంగా ఉండాలి అంది. సాలోచనగా తలాడించింది ఆరు. ఆ తర్వాత నిఖిల్, ఉదయ్, వర్ష వాళ్ళు జంటలుగా వెళ్ళి ఆరుని చూసొచ్చాక చివరగా కృతి, పద్మ, కేశవులతో వెళ్ళాడు ఆది. ఆమెను చూడగానే దుఃఖం ముంచుకొచ్చింది ఆదికి. వెంటనే వెనక్కి తిరిగి భారంగా శ్వాస బయటికి వదులుతూ బలవంతంగా దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుని ఆమె వైపు తిరిగాడు. అమ్మ ఆరాధ్య, ఎలా ఉన్నావు తల్లి అని కళ్ళనీళ్ళతో అడిగింది పద్మ. బావున్నా ఆంటీ అని నీరసంగా అంటున్న ఆరుని కళ్ళనీళ్ళతో బేలగా చూస్తూ ఉన్నాడు ఆది. ఆ దేవుడి దయ వల్ల పెద్ద ప్రమాదం తప్పింది, జాగ్రత్తగా ఉండు తల్లి అని ఆమె నుదుటన ముద్దు పెట్టి పద్మ బయటికి కదలగా టేక్కేర్రా ఆరు తలనిమిరి ఆమె వెనుకే కదిలాడు కేశవ్. టేక్కేర్ ఆరాధ్య, త్వరగా కోలుకోవాలి అని కృతి ఆరు చేయి పట్టుకుని చెప్పి వెనుక ఉన్న ఆది వైపు ఒకసారి చూసి బయటికి వెళ్ళగా ఆది గుండె మాటల్లో చెప్పలేని బాధతో నిండగా గొంతు పెగలక కళ్ళ నీళ్లతో అలాగే చూస్తుంటే ఆరు కళ్ళ నీళ్లతో బాధగా చూస్తుంది. కొన్ని క్షణాలకు భారంగా ఊపిరి తీసుకున్న ఆది, జాగ్రత్త ఆరు, నువ్వెప్పటికీ సంతోషంగా నవ్వుతూ ఉండాలి అన్నాడు ఎమోషనల్గా నవ్వుతూ. ఆరు చిన్నగా తలాడించగా బరువెక్కిన హృదయంతో కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆది. ఆరు దీర్ఘంగా శ్వాస తీసుకుని కళ్ళు మూసుకుంది.
సిటీలో కలకలం సృష్టించిన రౌడీ షీటర్ల మూకుమ్మడి హత్యలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం ఇప్పుడు చూస్తున్నాం అంటూ టీవీలో వచ్చే న్యూస్ను చూసి జగదీశ్వర్ రెడ్డి, భూపతి నాయుడు నవ్వుకుంటూ మొహాలు చూసుకున్నారు. ఆ అభిమన్యును అరెస్ట్ చేసుంటారు అని వెలిగిపోతున్న మొహాలతో చూస్తున్న ఇద్దరు పాత కక్షలతో భూపతి నాయుడు, జగదీశ్వరరెడ్డి అనుచరులు పరస్పరం దాడి చేసుకోవడం వల్లే ఈ ఘటన జరిగిందని పోలీసులు వెల్లడించారు అనగానే ఒక్కసారిగా కంగుతిని దిగ్గున చైర్లో నుండి లేచి నిలబడ్డారు. ఇదేంటి ఇలా జరిగింది అని అయోమయంగా చూస్తూ జగదీశ్వరరెడ్డి సీఐకి కాల్ చేస్తుండగానే బల్లున బద్దలైన శబ్దానికి ఒక్కసారిగా అదిరిపడి విండోలో నుండి బయటికి చూశారు. గేట్లు బద్దలు కొట్టుకుని అడ్డుకున్న రౌడీలను ఢీకొట్టుకుంటూ రన్నింగ్లో ఉన్న కార్లో నుండి ఉగ్రరూపంతో దూకుతున్న అభిని చూడగానే ఇద్దరి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ తరువాత ఏం జరగబోతుంది? భూపతి నాయుడు, జగదీశ్వరరెడ్డిల చాప్టర్ అభి ఎలా క్లోజ్ చేయనున్నాడు? ఆరు విషయంలో మారిన వైదేహి అక్షయ్ మహిళ విషయంలో మారనుందా? మహిని కొడుకుగా యాక్సెప్ట్ చేస్తుందా? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.